హాయ్ మామ, ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోలో కనపడుతున్న కాకిపెట్ట, డేగపెట్ట రెండు అయితే సేల్ చేయడం జరిగింది. మనమైతే హైదరాబాద్ పంపించాము. ఇదండి ఈ బ్లాక్ కలర్ది పొట్టిది టైగర్, దీని పేరు. ఫుల్ యాక్టివ్గా అయితే ఉంటుంది మన ఫామ్లో, చాలా మంచిది. సో డబ్ బాక్సులు అయితే పెట్టేసుకుని ఇదిగోండి ఈ వీడియోలో కనపడుతున్న ఈ డేగ పెట్ట అయితే సేల్ చేయడం జరిగింది. కస్టమర్ అయితే అమౌంట్ వేసి కూడా దాదాపు ఒక త్రీ డేస్ అయితే వెయిట్ చేశాడు. ఇక్కడైతే మన దగ్గర వర్షం అయితే పడుతుంది. సో అందువల్ల త్రీ డేస్ వెయిట్ చేశారు. వెయిట్ చేసినందుకు మన్నించండి, వర్షం పడుతుంది కనుక పంపించలేదు టయానికి. సో వర్షం తగ్గిన తర్వాత అయితే పంప పంపించడం జరిగింది. ఇది వచ్చేసి డేగ పెట్ట, ఇది వచ్చేసి కాకి.
దాంట్లో పెట్టండి.
రెండు నీట్గా ప్యాక్ చేసి బస్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు.
కనపడుతున్నాయా?
గురు లక్డీ కపూర్.
ఓకే, ఒకసారి డ్రైవర్ కూడా
నేను చెప్తాలే, మనవాడిదేలే బాక్స్. వెనకాల వేస్తున్నావా? సైడ్ పెట్టుకోపోయావా? గాలి ఆడిద్దా?
నేను ఖాళీ గాలి ఆడుద్దాం.
సరే.
పొదిగేదట, పొదిగేదా?
పెట్ట పొదిగింది కాదు, మనిషి తూర్పుదే. తూర్పు కొద్దిగా
ఎంత నా కాస్ట్ ఇది?
అవా ఎంత.